రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటితో ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా పులివెందుల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులు ఘనంగా సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ షేక్ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సతీమణి మారెడ్డి లతారెడ్డి కేక్ కట్ చేసి టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలోనే ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలుపరుస్తూ వచ్చిందని, రాబోయే రోజుల్లో మరికొన్ని పథకాలను తీసుకువచ్చి ప్రజలకు మరింత చేరువవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు నల్లగారి భాస్కర్ రెడ్డి, షేక్ ఖాసీంవల్లి, తూగుట్ల మధు, లింగాల విశ్వనాథరెడ్డి, కాంబల్లె గంగాధర్ రెడ్డి, షేక్ సమద్, జనసేన నాయకులు ఉమర్, షరీఫ్, అబ్దుల్, అప్రోజ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ పార్టీ ఒక కార్యక్రమం పెట్టింది. సూపర్ 6లో ఏ పథకం కూడా తెలుగుదేశం పార్టీ చేయలేదని రాష్ట్ర వ్యాప్తంగా ఏదో వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము అడిగే సూటి ప్రశ్న ఒకటే, 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి నీకు గడిచిన 5 ఏళ్ళు పట్టింది 250 250 పెంచుకుంటూ పోయేదానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకటే విడతలో 4,000 ఇస్తా అని చెప్పి ఫస్ట్ నెలలోనే 4,000 ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది కాదా? ఇక ఇట్లా దీపం పథకం సూపర్ 6లో లేదా? అది కూడా అమలు కాలేదా? ఇంకా ఈ నెలలోనే తల్లికి వందనం అని చెప్పి ప్రతి మీరు అమ్మఒడి అని చెప్పి పెట్టిన ఒక కార్యక్రమంలో కరెంటు బిల్లు ప్లస్ ఏదైనా ఇబ్బందులు, ఒక కారు ఉంటే ఇట్లాంటివన్నీ ఏదో కారణాలు పెట్టి ఒక ఇంటికి ఇచ్చేదానికి ఇంతమంది కోతలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తల్లికి వందనం అని అతి త్వరలో ఇచ్చేదానికి సిద్ధపడినారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ఇచ్చేదానికి తొందరలోనే శ్రీకారం కూడా చుడుతున్నారు. ప్లస్ దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, అది కూడా రేపు నెలలో ఆయన పూర్తి చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇట్లా చెప్తా పోతే గడిచిన 5 ఏళ్ల పాలనలో మీ లిక్కరు, మీ యొక్క వైసీపీ నాయకులందరూ లిక్కర్ స్కామ్ పెట్టి లిక్కర్ ఫ్యాక్టరీలు మీరే పెట్టుకొని అమ్ముకుంటూ పోయి ఎన్నో ప్రాణాలు తీసిన ఘనత వైసీపీ పార్టీకే ఉంది. గడిచిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూడాలా, ఎంతోమంది ఈరోజు నాణ్యతమైన మందు తాగి ఆరోగ్యంగా ఉన్నారు. మీరు గడిచిన 5 ఏళ్లలో ఎంతమంది చనిపోయిన ఉసురంతా వైసీపీ పార్టీకి చుట్టుకుంటుంది. ఇప్పుడే కొంతమంది లిక్కర్ దాంట్లో అరెస్ట్ అయినారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి పాలనలో మన రాష్ట్రం ఎంతో సుఖంగా ఉంటుంది. ఇకపోతే ఉచిత ఇసుక విధానంలో ఈరోజు బేల్దారులు కానీ పని చేసుకునే వాళ్ళంతా ఎంతో ఆనందంగా ఉన్నారు. మీ గడిచిన ఇసుక ఒక టిప్పు ఇసుక, ట్రాక్టర్ ఇసుక కావాలంటే 6-7 వేల రూపాయలు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది కాదా? ఈరోజు ఇసుక ఎక్కడ చూసినా ఫ్రీ ఇసుక దొరుకుతుంది, నాణ్యతగా పనులు చేసుకుంటున్నారు. అలా చెప్తా పోతే ఎన్నో పను ఈ ఏడాదిలోనే మీరు ఓన్లీ సూపర్ 6లోనే చూస్తున్నారు. కానీ మీరు ఈ ఏడాదిలో ఎంతవరకు చంద్రబాబు నాయుడు గారు చేసినది మీకు ఆలోచన రాలే. ఇప్పటి సూపర్ 6లో 2 పథకాలు అయిపోయినాయి. అతి త్వరలోనే రేపు ఈ నెల ఒకటి, రేపు నెలలో ఒకటి, ఇంకా 2 పథకాలు అయిపోతున్నాయి. అతి త్వరలో సూపర్ 6 విజయవంతంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎన్డీఏ గవర్నమెంట్లో సూపర్గా చేస్తారు. అట్లాగే మన పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఎంతో ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉంది. మన లోకేష్ బాబు గారు యువతకు ఎంతో ఆదర్శంగా నిలిచి ఆయన ఎన్నో టెక్నాలజీగా ఎన్నో ఫ్యాక్టరీలు కూడా విదేశాల నుంచి తెప్పించి మన యువతకు ఇక్కడ నుంచి ఉద్యోగాలు కల్పించేదానికి కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఇవన్నీ కనపరాకుండా ఏదో సంవత్సరంలో వీళ్ళు చేసిన అవినీతిని మరి ప్రజలు గుర్తుంగా పెట్టుకోకూడదనే ఉద్దేశంతో ఏదో ఇలా కొంపలేదో మునిగిపోతున్నట్టు ఈరోజు వెన్నుపోటు అనే కార్యక్రమం ఏదో పెట్టారు. ఆ వెన్నుపోటు ఎవరిది వెన్నుపోటు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ ప్రభుత్వానికి అందరికీ తెలుసు. ఇట్లా ఎత్తుకుంటా పోతే వివేకానంద రెడ్డి కేసులో ముద్దాయిలుగా ఉండేవాళ్ళు అవినాష్ రెడ్డి వీళ్ళందరూ వెన్నుపోటు పరిచి వివేకానంద రెడ్డిని కానీ చంపేసింది నిజం కాదా? అట్లా పోతే ఇంకోటి షర్మిలా గారికి వాళ్ళ ఆస్తి ఆమెకి ఇవ్వకుండా ఆమెకు కూడా గోడాడిస్తా అనేది వెన్నుపోటు కాదా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి కనరాలేదా? అట్లే వైసీపీ నాయకులకు కనరాలేదా? ఎందుకు చెప్తున్నారంటే చాలా ఘోరమైన పాలనలో 5 ఏళ్ళు ఈ రాష్ట్రం ఎంతో వెనకబడిపోయిన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ రాష్ట్రాన్ని చాలా వరకు దీన్ని వాళ్ళు చేసిన విధ్వంసాన్ని పూడ్చుకుంటూ వచ్చి బాగా నీట్గా చేసుకుంటూ one by one step by step చేసుకుంటూ వస్తున్న ఘనత చంద్రబాబు నాయుడు గారిది. రాబోయే రోజుల్లో మళ్ళీ మళ్ళీ సంవత్సరానికల్లా ఏ పథకం ఉండదు, ఇంకా ఈ రెట్టింపు పథకాలు అందరికీ పూర్తి స్థాయిలో అందించేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తారు. మనం అని చెప్పిన దానికన్నా ఎక్కువ శాతం ఆంధ్రప్రదేశ్లో ఇంకొక జస్ట్ 2-3 నెలల్లోనే పథకాలు ప్రతిదీ పూర్తి చేసి ఆయన ప్రజల్లో శబాస్ అనిపించుకుంటారు. మీలాంటి వాళ్ళు వైసీపీ నాయకులు చెప్పే అయితే చేసేంత దౌర్భాగ్య స్థితి ఇంకా తెలుగుదేశం పార్టీకి లేదు. మీరు గడిచిన 5 ఏళ్లలో చేసిన విధ్వంసం అందరికీ తెలుసు. మొన్నటికి మొన్న ఒక చిన్న పిల్లవాడు సైకిల్ తొక్కుంటా అంటే ఒక సైకో, రౌడీ సైకోలు, వైసీపీకి సంబంధించిన రౌడీ సైకోలు ఆ సైకిల్ను కూడా విరక్కొట్టి దాన్ని ఏదో ఎత్తుకొని తిరిగి దాన్ని అంతా పగలగొట్టి అంత ఏమొస్తుంది మీకు? నిన్నటి మొన్న సోషల్ మీడియాలో ఒక గొడ్డలి పట్టుకొని వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు. అంటే ఇలా పార్టీకి ఈసారి గుర్తు ఫ్యాన్ తీసేసి గొడ్లు పెట్టుకుంటే మంచిది అనుకుంటా. ఎందుకంటే గొడ్లు ఇలా ఖర్చు వచ్చింది. వివేకానంద రెడ్డి గారి నుంచి తీసుకుంటే అందరి దాంట్లో గొడ్లే వాడుతున్నారు. మొన్నటికి మొన్న కూడా సోషల్ మీడియాలో ఎవరో గొడ్లు ఎత్తుకొని 2029లో 88 మా మ్యాజిక్ ఫిగర్ తాగితే చాలు ఈ గొడ్లు తీసుకుని అందరి మీదకి పోతామని ఎవడో ఒకడు అంటున్నాడు. వీళ్ళకు 2029 లేదు, 2039 కూడా వీళ్ళు ఈ ప్రతిపక్షం కూడా ఉండదు వీళ్ళకు. రాబోయే రోజుల్లో 11 సీట్లు కాదు కదా వీళ్ళకు, ముఖ్యంగా పులివెందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయేదానికి సిద్ధంగా ఉన్నారు ఆయన.